అందరికీ నమస్కారం. Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ why Sandhyarani, శాస్త్రవేత్త, వ్యవసాయ పరిశోధనా స్థానం, ఆమదాలవలస. ఇప్పుడు మనం గోగు పంటల్లో రకాల ఎంపిక గురించి మాట్లాడుకుందాము. ఈ గోగు అనేది ఈ నార పంటల్లో ప్రతి జనుము తర్వాత గోగు అతి ముఖ్యమైన వాణిజ్య పంట. దీన్ని మెస్తా అని కూడా పిలుస్తారు. గోగు మన దేశంలో ఆంధ్రప్రదేశ్, అస్సాం, బీహార్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మేఘాలయ, త్రిపుర మరియు పశ్చిమ బెంగాల్ వంటి పదమూడు ఇతర రాష్ట్రాల్లో కూడా పండిస్తూ ఉంటారు. విస్తీర్ణం మరియు ఉత్పత్తి రెండిటికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్థానంలో ఉంది. మన రాష్ట్రంలో ఈ పంట ఎక్కువగా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువగా నారు కోసం పండిస్తూ ఉంటారు. సాధారణంగా ఈ గోగు పంటలోని రెండు రకాల జాతులు ఉంటాయి. ఈ రెండు రకాలు ఏమనగా, మొదటిది హైబిస్కస్ సబ్డరీఫా, దీన్ని రొజల్లి కానీ లేకపోతే నారగోగు అని కానీ లేకపోతే ఎర్రగోగు అని కూడా పిలుస్తారు. రెండవది హైబిస్కస్ కెనాబెనస్, దీన్ని కెనాఫ్ అని కానీ లేకపోతే కూరగోగు అని కానీ లేకపోతే తెల్లగోగు అని కానీ పిలుస్తారు. ఈ రొజల్లీలోని వివిధ రకాలు చూసుకున్నట్లయితే A M V one, two, three, four, five, seven, nine and ten ఉన్నాయి. అలాగే కెనాఫ్లో అయితే ఏఎంసీ వన్ నాట్ ఎయిట్ రకం అంటే భీమ్లీ రకం ఉన్నది. ఇవన్నీ కూడా వ్యవసాయ పరిశోధనా స్థానం ఆమదాలవలసలో విడుదలైన రకాలే. ముందుగా ఏఎంవి వన్ రకం కనుక చూస్తే దీని పంటకాలం నూట యాభై నుంచి నూట అరవై రోజుల కాల పరిమితి కలిగి ఉండి ఇది పదమూడు నుంచి పదిహేను క్వింటాల్ పర్ హెక్టార్ వరకు దిగుబడినిస్తుంది. ఇది రసం పీల్చే పురుగులు తట్టుకునే రకం. తర్వాత రకం ఏఎంవి టూ రకం. ఇది పంటకాలం నూట నలభై నుంచి నూట యాభై రోజుల వరకు ఉంటుంది. ఇది పదమూడు నుంచి పదిహేను క్వింటాళ్ల వరకు దిగుబడి ఇస్తూ రసం పీల్చే పురుగుల్ని తట్టుకునే రకం. తర్వాత రకం ఏఎంవి త్రీ రకం. దీన్ని సూర్య అని కూడా పిలుస్తారు. దీని పంటకాలం నూట నలభై నుంచి నూట యాభై రోజుల వరకు ఉంటూ దీని దిగుబడి పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాళ్ల వరకు వస్తుంది హెక్టార్కి. ఇది రసం పీల్చే పురుగులు, ఇనుప లేదంటే కాండం కుళ్ళే తెగుల్ని బాగా తట్టుకునే రకం. తర్వాత రకం ఏఎంవి ఫోర్ అనేది, అంటే ఇది కళింగ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ దీని పంటకాలం నూట నలభై నుంచి నూట యాభై రోజులు పంటకాలం కలిగి ఉండి ఇది పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాళ్ల వరకు దిగుబడినిస్తుంది. ఇది రసం పీల్చే పురుగుల్ని, తర్వాత ఇనుప తెగుల్ని లేదా కాండం కుళ్ళు తెగుల్ని కూడా బాగా తట్టుకునే రకం. తర్వాత రకం ఏఎంవి ఫైవ్ అనే రకం. దీన్ని దుర్గా అని పిలుస్తూ ఉంటారు. రైతు పొలాల్లో ఎక్కువగా ప్రాచుర్యం పొందిన రకం ఇది. దీని పంటకాలం నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల వరకు ఉంటూ ఇది ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు క్వింటాళ్ళు పర్ హెక్టార్ వరకు కూడా దిగుబడినిస్తుంది. ఇది రసం పీల్చే పురుగులను బాగా తట్టుకుని అలాగే ఇనుప తెగులు, కాండం కుళ్ళు తెగులను కూడా బాగా తట్టుకుంటుంది. తర్వాత రకం ఇటీవల కాలంలో విడుదలైన రకాల్లోనే ముఖ్యమైనది ఏఎంవి సెవెన్ అనే రకం. దీన్ని జనార్దన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. దీని పంటకాలం నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులు కలిగి ఉండి ఇది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాళ్ల వరకు దిగుబడినిస్తుంది. వర్షాధారంగా పండించడానికి ఈ రకం అనేది చాలా అనుకూలమైన రకం. ఇది రసం పీల్చే పురుగులు, తర్వాత ఇనుప, కాండం కుళ్ళు తెగుల్ని బాగా తట్టుకునే రకం. తర్వాత ఎండాకు తెగుల్ని కూడా బాగా తట్టుకుంటుంది.
ఇంకా తర్వాత విడుదలైన రకం ఏఎంవి ఎయిట్ అనే రకం. దీన్ని ఏహెచ్ఎస్ టూ వన్ సిక్స్ అని కూడా పిలుస్తారు. దీని పంట కాలము నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల వరకు ఉంటూ ఇది అధిక దిగుబడినిస్తుంది. అంటే ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాళ్ళు పర్ హెక్టార్ వరకు ఇస్తూ దీని నుంచి వచ్చే నార కూడా బాగా నాణ్యమైనది అయి ఉంటుంది. ఇది రసం పీల్చే పురుగులను, ఆకు ఎండు తెగుల్ని కూడా బాగా తట్టుకునే రకం. తర్వాత ఏఎంవి నైన్ అనే రకం, దీన్ని ఆదిత్య అని కూడా పిలుస్తారు. దీని పంటకాలం నూట నలభై నుంచి నూట యాభై రోజుల వరకు ఉంటూ దీని దిగుబడి ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది క్వింటాళ్ళు పర్ హెక్టార్ వరకు ఉంటుంది. ఇది అధిక నార దిగుబడితో పాటు నాణ్యమైన నారను కూడా ఇస్తుంది. ఇది కూడా రసం పీల్చే పురుగుల్ని, ఆకు ఎండు తెగుల్ని బాగా తట్టుకునే రకం. తర్వాత చివరిగా విడుదలైన రకం ఏఎంవి టెన్ అనే రకం. దీని పంటకాలం నూట నలభై నుంచి నూట యాభై రోజులు ఉంటూ దీని దిగుబడి ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది క్వింటాళ్ళు పర్ హెక్టార్ వరకు ఉంటుంది. ఇది కూడా మంచి నాణ్యమైన నార ఇస్తుంది. ఇది రసం పీల్చే పురుగుల్ని, తర్వాత ఇనుప తెగుల్ని లేదా కాండం కుళ్ళు తెగుల్ని, ఇంకా ఎండాకు తెగుల్ని కూడా బాగా తట్టుకునే రకం. ఇవన్నీ కూడాను గోగు పంటలో విడుదలైన రకాలు. ఈ రకాలని సరైన పద్ధతిలో రైతు కనుక ఎంపిక చేసుకున్నట్టయితే నార దిగుబడి అనేది బాగా సాధించవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వాళ్ళకి కృతజ్ఞతలు.